హాయ్ అండి అందరికీ, నేను మీ Tailor Annaya. ఈరోజు వచ్చేసి back open boat neck prince cut ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. పిన్ టు పిన్ అర్థమయ్యేటట్టు చూపిస్తాను, చూడండి. కొత్త వారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా అయితే నేను మన వైపు అంటే ఓపెన్ మన వైపు ఉండేలాగా చూసుకొని మడత అయితే తీసుకున్నాను. ఆ విధంగా స్కేల్తో అయితే మార్కింగ్ అయితే వేసుకున్నాను. మనకి ఇక్కడ ఖర్చు కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచు ఇటు ఖర్చు పెట్టుకున్నాను, అటు కూడా ఖర్చు అనేది తీసుకున్నాను. ఇప్పుడు పొడవు తీసుకుంటాను, ఎంత ఉందనేది పొడవు చూసుకొని ఫస్ట్ మనం చేయాల్సిన పని కూడా అదేనండి. పొడవు అనేది తీసుకొని మార్కింగ్ అయితే వేసుకోవాలి. మనం ఖర్చు కోసం పైన కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా తీసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి 7 ఇంచులు అయితే తీసుకున్నాను. బోట్ నెక్ అంటే షోల్డర్ మెజర్మెంట్ ఎంతైతే ఉందో అంత ఖచ్చితంగా తీసుకోవాలి. తక్కువ తీసుకుంటే బాడీ పట్టేస్తుంది, నెక్ సరిగ్గా రాదు, నీట్గా కూడా రాదు కటింగ్ అనేది మనకి. నేను ఇటు 7 ఇంచులు తీసుకుంటే డౌన్ వచ్చేసి 7.5 ఇంచులు అనేది డౌన్ తీసుకున్నాను. బోట్ నెక్ కటింగ్ వేరండి, మామూలు బ్లౌజ్ కటింగ్ వేరుగా ఉంటుంది. బోట్ నెక్ కటింగ్ అనేది కంపల్సరీ చాలా మందికి రాదు, అర్థం కాదు కూడా. చూడండి, అర్థమయ్యేటట్టు చూపిస్తాను. నేను డౌన్ సైడ్ కూడా మార్కింగ్, నడుము మార్కింగ్ 28 ఇంచులు ఉంది. 28 అంటే 4 ఏళ్ళు 28 అలా తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి 4 ఇంచులు షోల్డర్కి తీసుకున్నాను నెక్ కోసం. డౌన్కి వచ్చేసి 3.5 ఇంచులు అనేది తీసుకున్నాను. నేను 6.5 ప్లస్ 7 ఇంచులు అనేది డౌన్ అయితే తీసుకున్నాను. ఓకే, కింద మనకి మార్కింగ్ కోసం అని చెప్పేసి బ్యాక్ నెక్ కోసం అని చెప్పేసి మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఇక్కడ నాకు వచ్చేసి రైస్ హోల్ కావాలన్నారు. అంటే నేను మామూలుగా వేసాను, తర్వాత కటింగ్లో చూసుకుందాలే అని చెప్పేసి నేనైతే ఆ మార్కింగ్ మీద కటింగ్ అయితే చేయలేదు, కొంచెం తగ్గించి కట్ చేసుకున్నాను. రైస్ హోల్ కావాలన్నారు కస్టమరు, సరే అని చెప్పేసి తర్వాత నేను కటింగ్ అయితే తక్కువ తీసుకున్నాను. ఇప్పుడు మనం వేసుకున్న మార్కింగ్ కరెక్ట్గా ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. మనకు బ్యాక్ పార్ట్ ఏదైతే ఉందో దాన్ని ఆఫ్ తీసుకొని ఆ విధంగా అయితే మనం చెకింగ్ అయితే చేసుకొని బాడీ కరెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకోవాలి. అక్కడ మనం హాఫ్ ఇంచ్ వదులుకోవాలి, అక్కడ నుండి అక్కడికి. నాకు వచ్చేసి ఇక్కడ హాఫ్ ఇంచ్ తేడా వచ్చింది చూడండి. ఎక్కడైనా మిస్టేక్ ఉందా లేకపోతే అని ఉందా అని చెప్పేసి నేను మళ్ళీ చెక్ చేసుకోవడం జరిగింది. అంటే ఒక చంక వైపు ఒకలా ఉంటుంది, ఇంకో చంక వైపు ఇంకోలా ఉంటుంది. అందుకని చెప్పేసి చంక రౌండ్ అనేది నేను మళ్ళీ క్యాల్కులేషన్ చేసుకొని చూసుకొని మార్కింగ్ అయితే వేసుకున్నాను.
ఈ విధంగా మిస్టేక్ అయితే చేయకుండా ఈ బ్యాక్ పార్ట్ ఏదైతే ఉందో దాన్ని బట్టే మిగతా పార్ట్ కూడా మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. చూసారు కదా, నేను కటింగ్ అయితే ఇప్పుడు చేసేసుకుంటున్నాను. మీకు ఇక్కడ వరకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే బోట్ నెక్కి ఏదైనా సరే మినిమం మనకు వచ్చేసి 4 ఇంచులు 4.5 అలా తీసుకోవాలి. మరీ హై నెక్ అనుకుంటే కొంచెం ఎక్కువ తీసుకుంటే బాగుంటుంది. అంటే ఎగ్జాక్ట్ షోల్డర్ ఎంతైతే ఉందో అంత తీసుకొని డౌన్ వచ్చేసి 2.5 తీసుకుంటే హై నెక్కి చాలా నీట్గా చక్కగా ఉంటుంది. ఎక్కడ కూడా ముడతలు రాకుండా ఉండాలి అంటే పర్ఫెక్ట్ మెజర్మెంట్ అనేది తీసుకుంటేనే ముడతలు రాకుండా కటింగ్ అయితే వస్తుంది. తర్వాత మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ముడతలు వస్తాయి కదా, ఆ ముడతలు రాకుండా ఉండాలి అంటే ఫస్ట్ మనం కటింగ్లోనే అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనం బ్యాక్ డాట్ కోసం ఒక 4 ఇంచుల పైకి అయితే తీసుకున్నాము. ఇప్పుడు హ్యాండ్స్, ఇది కొంచెం బుట్ట హ్యాండ్స్ అంటే కొంచెం ఫిల్స్ ఎక్కువ కావాలన్నారు, అందువల్ల అని చెప్పేసి నేను ఒక 4.5 పైకి అయితే తీసుకున్నాను. అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ మళ్ళీ ఖర్చు కోసం తీసుకున్నాను. అక్కడ నుండి బ్లౌజ్ హ్యాండ్స్ లెంత్ ఎంతైతే ఉన్నాయో అంతా తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి 10 ఇంచులు అనేది ఉంది. అంటే నేను మార్కింగ్ మళ్ళీ కింద కూడా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది తీసుకుంటున్నాను. మనకి చంక రౌండ్ ఎంతైతే ఉందో అంత అక్కడ మార్కింగ్ వేసుకోవాలి. హ్యాండ్ లూజ్ కూడా ఎంత ఉందో చూసుకొని ఇక్కడ కింద అయితే మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ పావు తక్కువ 2 అనేది మనం మార్కింగ్ తీసుకుంటాం కాబట్టి పావు తక్కువ 2 అనేది తీసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ కోసం అంటే ఈ సెంటర్ భాగం ఏదైతే ఉందో చూసుకొని అక్కడ నుంచి మనకి ఎంత కావాలో చూసుకొని మార్కింగ్ అయితే వేసుకోవాలి. అంటే బుట్ట ఎక్కువ కావాలి అనుకుంటే ఆ పై భాగం వచ్చేసి ఎక్కువ తీసుకోవాలి, బుట్ట తక్కువ కావాలి అనుకుంటే తక్కువ తీసుకుంటే చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ వచ్చేసి 5 ఫిల్స్ బుట్ట అంటాం కదా మనం, 5 6 6 ఫిల్స్ ఎక్కువ కాదు. ఈ విధంగా హ్యాండ్స్ కటింగ్ చేసుకుంటే చాలా నీట్గా చక్కగా వస్తుంది. పఫ్ అనేది ఎక్కువగా వస్తుంది, చాలా నీట్గా ఉంటుందండి ఈ బ్లౌజ్. మీరు ఇలాంటి కటింగ్ చేసి చూడండి, చేస్తేనే అర్థమవుతుంది, చేయకపోతే అర్థం కాదు. ఈ హ్యాండ్స్ వచ్చేసి చాలా నీట్గా ఉన్నాయి. స్టిచ్చింగ్ అయితే నేను వీడియో పెట్టలేదు, ఓన్లీ కటింగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను చూడండి. మనకి అక్కడ ఫిల్స్ కోసం అని చెప్పేసి ఆ విధంగా వస్తుంది చూడండి. అక్కడ కాట్ అనేది తీసుకున్నాము. కింద డౌన్ సైడ్ మార్కింగ్ కావాలి కదా, అక్కడ కూడా కాటింగ్ అనేది తీసుకొని మార్కింగ్ అయితే వేసుకున్నాం. ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి నేను ఇప్పుడు స్కేల్ దగ్గర వేసాను కదా, అక్కడ ఒక 1.5 ఇంచ్ డౌన్ అయితే తీసుకోవాలి. సేమ్ బ్యాక్ పార్ట్ ఎలాగుందో యాజ్ it is అదే విధంగా మార్కింగ్ అయితే వేసుకోవాలి. అక్కడ మనకి స్ట్రేట్ రౌండ్ కోసం అని చెప్పేసి నేను మార్కింగ్ అయితే వేసుకున్నాను.
ఇక్కడ ఎలాంటి కన్ఫ్యూజ్ పడద్దండి, ఎందుకంటే కన్ఫ్యూజ్ అయ్యేంత ఏం లేదు. చాలా నీట్గా చక్కగా చెప్తున్నాను మీకు అర్థమయ్యేటట్టు. అక్కడ మనం ఖర్చు కోసం ఒక 1 ఇంచ్ తీసుకోవాలి, మళ్ళీ అక్కడ నుండి ఖర్చు కోసం పావు తక్కువ 2 అనేది తీసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ బోటే ఫ్రంట్ బోట్ నెక్ అయినప్పుడు మనం ఎలా తీసుకోవాలి, ఆ విధంగా same as it is marking back పార్ట్కి ఎలాగుందో ఫ్రంట్ పార్ట్కి కూడా అలాగే తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి 1 ఇంచ్ పైకి తీసుకుంటున్నాను. అక్కడ నుండి ఒక 5, 5.25 పైకి తీసుకుంటే మనకు చెస్ట్ మార్కింగ్ అనేది వచ్చేస్తుంది. ఆ విధంగా ఎక్కువ లోతు తీయొద్దు, ఎందుకంటే ఎక్కువ లోతు తీసినా కూడా లాగేసే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి లైట్గా ఒక పావు ఇంచ్ మాత్రమే లోతు అనేది తీసుకున్నాను. ఇప్పుడు మనకి ప్రిన్స్ మార్కింగ్ అనేది వేసుకున్నాము. అక్కడ నుండి ఎంత ఉందో చూసుకొని నడుము సైజు మనకు ఎంత కావాలో అంత అక్కడ వరకు మార్కింగ్ అయితే వేసుకున్నాము. ఆ విధంగా మనం మార్కింగ్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని బట్టి చూస్తే మనకి తేడా ఏమైనా ఉందా లేదా చూసుకొని అక్కడ కూడా మనం మార్కింగ్ వేసుకొని స్ట్రేట్ లైన్ అయితే తీసుకోవాలి. ఇక్కడ కూడా మనం ఒక దాట అనేది తీసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఎంత వస్తుంది, ఇంచుమించు 9 ఇంచులు వచ్చింది. అంటే మనం ఒక 6.5 7 కంటే ఎక్కువ పెట్టాము ఫ్రంట్, కానీ ఇది బోట్ నెక్ కాబట్టి కంపల్సరీ ఫ్రంట్ అనేది ఎక్కువగా వస్తుంది. దానికి మనం ఏం చేయలేము, అంటే మనం ఏం చేయలేము అంటే ఆ బ్లౌజ్ మోడల్ అలాంటిది, అందుకని చెప్పేసి అది ఎక్కువగానే ఉంటుంది. మీరు అడగచ్చు ఫ్రంట్ అంత ఎక్కువగా ఉంటే ప్రాబ్లం రాదా అని చెప్పేసి. మరి బోట్ నెక్ కంపల్సరీ పైకి ఎక్కువగా వస్తుంది. మామూలు నెక్ అయితే కొంచెం డౌన్ దిగుతాయి. 6.5 7 మాత్రమే మనం చూసుకొని పెట్టుకుంటాం ఉక్సు పట్టి తాడు పట్టి దగ్గర. ఇది already back open front boat కాబట్టి చాలా నీట్గా మనకు మెడకు దగ్గరగా నీట్గా వస్తుంది, చాలా నీట్గా ఉంటుంది. చూసారు కదా. ఇప్పుడు అక్కడ కూడా మనకు బోట్ నెక్ కావాలి కాబట్టి నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా సేమ్ యాజ్ చేసి మనకి నీట్గా కటింగ్ అనేది చేసుకోవాలి. మీకు చెప్పాను కదా నేను, ఇది వచ్చేసి రైస్ హోలు చిన్న, అంటే కొంచెం బ్రాడ్ కాదు అలాగని చెప్పేసి మరీ తక్కువ కాకుండా ఈ విధంగా కావాలన్నారు, అందుకని చెప్పేసి నేను ఆ విధంగా అయితే తీసుకున్నాను. ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ అయితే పూర్తిగా అయిపోయింది. మనం వచ్చేసి మెయిన్ పార్ట్ అనేది కటింగ్ చేసుకున్నాము. మీకు ఎవరికైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. నా ఛానల్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, సపోర్ట్ చేయట్లేదు, అందుకని చెప్పేసి నేను ఎక్కువ వీడియో పెట్టట్లేదు. ఇందులో చాలా టైం తీసుకుంటుంది వీడియో చేసి పెట్టాలంటే. మీ సపోర్ట్ చేయకపోతే నేనేమి చేయలేకపోతున్నాను. మెయిన్ సపోర్ట్ అనేది లేదు నాకు.
మీకు మ్యాక్సిమం నా దగ్గర ఉన్న వర్క్ అంతా మీకు నేర్పిస్తాను ఖచ్చితంగా. నాకు సపోర్ట్ చేయండి. చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోవద్దు కొత్త వారైతే. ఈ విధంగా మనం మెయిన్ పార్ట్ కటింగ్ అయితే చేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. మీకు బోట్ నెక్ చూడండి, ఇంత అర్థమయ్యేటట్టు ఇంత క్లియర్గా అయితే మ్యాక్సిమం ఎవరు చెప్పరు. ఎందుకంటే చాలామంది వాళ్ళు కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే, లేకపోతే మార్కింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే జరుగుతుంది. కానీ పిన్ టు పిన్ అర్థమయ్యేటట్టు చాలామంది చెప్పరు. నేను పిన్ టు పిన్ మీకు అర్థమయ్యేటట్టు మార్కింగ్ అంతా ఎలా వేసాను ఏటన్నది దగ్గరగా కూడా చూపిస్తున్నాను, చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఉంటాను మరి, ఓకేనా, బాయ్. కంప్లీట్ అయితే చేసుకుందాం మనం.